రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల అనుభవంతో కస్టమర్లు మరియు శ్రేయోభిలాషుల మన్ననలను మరియు నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ U S M My City. U S M business systems company అనుబంధ సంస్థగా ప్రారంభం కాబడిన హై స్టాండర్డ్ గల కంపెనీ మన యుఎస్ఎం my city. అత్యాధునిక వసతులతో యుఎస్ఎం my city చే ప్రారంభించబడి ప్రారంభించబడిన అతి తక్కువ రోజుల్లోనే విజయవంతంగా కంప్లీట్ చేయబడిన మా ప్రాజెక్టులు Bibi Nagar phase one, Bibi Nagar phase two, Shamirpet, మరియు షాద్ నగర్ ప్రాజెక్టులు ఇప్పటికీ ఎప్పటికీ కస్టమర్ల మన్ననలను పొందుతూనే ఉన్నాయి. ఇప్పుడు మన తెలంగాణలో ఒక స్పిరిచువల్ ప్లేస్గా మరియు ఆధ్యాత్మిక ప్రదేశంగా మారుతున్న మన యాదగిరిగుట్టకు అతి సమీపంలో ఆలేరులో గోరాంచ్ పేరుతో విశాలమైన విస్తీర్ణంలో మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్టుతో మీకు స్వాగతం పలుకుతోంది మన యుఎస్ఎం my city. కాలుష్యానికి దూరంగా, కమనీయమైన ప్రకృతి అందాలకు దగ్గరగా, కస్టమర్ల నమ్మకానికి అతి దగ్గరగా అత్యాధునిక వసతులతో అద్భుతమైన ప్రాజెక్టును అందిస్తోంది మన యుఎస్ఎం my city. Kolanupaka Jain Mandir కు అతి సమీపంలో international goods terminal, Raheja I T park మరియు ఎయిమ్స్ యూనివర్సిటీలకు అతి చేరువలో మనకు స్వాగతం పలుకుతోంది మన యుఎస్ఎం my city గోరాంచ్. మీ పెట్టుబడి మీ భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, యుఎస్ఎం my city గోరాంచ్ లో ప్లాట్ ను బుక్ చేసుకోండి. మీకు ప్లాట్ తో పాటు ఆదాయాన్ని కూడా అందిస్తుంది మన యుఎస్ఎం my city గోరాంచ్. ఆదాయం ఏంటి, అదెలా సాధ్యం అనుకుంటున్నారా? అయితే ఎలానో మీరే చూడండి. గోరాంచ్ వెంచర్ లో ప్లాట్ కొనుగోలు చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి రెండు వందల గజాల స్థలంలో శ్రీగంధపు చెట్లు నాటి అవి ఎదిగే వరకు వాటి యొక్క సంరక్షణను I W S T Institute of Wood Science and Technology సైంటిస్టుల పర్యవేక్షణలో కంపెనీయే దగ్గరుండి చూసుకుంటుంది.
మరియు ఈ శ్రీగంధపు చెట్ల ఎదుగుదలకు ఇజ్రాయెల్ నుండి దిగుమతి చేసుకున్న డ్రిప్ ఫుటిగేషన్ సిస్టమ్ వాడడం వలన నీటితో పాటు ప్రతి చెట్టుకు ఎరువులు కూడా కావలసినంత అందుతాయి. అలా ఎదిగిన ప్రతి శ్రీగంధపు చెట్టును అమ్మకం ద్వారా వచ్చిన ఆదాయంలో యాభై శాతం ఆ ప్లాట్ కొనుగోలు చేసుకున్న కస్టమర్ కు తప్పకుండా అందుతుంది. ఈ విధంగా ప్లాట్ తో పాటు ఆదాయం కూడా పొందవచ్చు. అంతేకాదండోయ్, వంద శాతం వాస్తుతో డిటిసిపి అప్రూవల్ కలిగి ఆరు ఎకరాల్లో ఓపెన్ రిసార్ట్ నిర్మించి గోరాంచ్ లో ప్లాట్ కొన్న కస్టమర్లకు ఫిఫ్టీన్ ఇయర్స్ ఫ్రీ మెంబర్షిప్ కూడా ఇస్తుంది మన యుఎస్ఎం my city go ranch. అంతేకాకుండా ఆరు లక్షల లీటర్ల water tank, food court, kids play area వంటి బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ తో పాటుగా miniature golf, sand volleyball, cricket net, cycling, swimming pool, basketball వంటి అవుట్డోర్ యాక్టివిటీస్ తో కూడిన మరియు street lights, sixty feet, forty feet, thirty three feet internal roads, fruit plantation, surrounding ఫెన్సింగ్లతో మీ అభిరుచికి తగ్గట్టుగా డిజైన్ చేయబడింది మన యుఎస్ఎం my city go ranch. అంతేకాకుండా యుఎస్ఎం my సిటీలో ప్లాట్ కొనుగోలు చేసిన ప్రతి కస్టమర్ కు కస్టమర్ మొబైల్ యాప్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. యాప్ ద్వారా మీ వెంచర్ యొక్క ప్రతి అప్డేట్ ని నోటిఫికేషన్ ద్వారా మీరు పొందవచ్చు. Venture developments works, layouts, brochures, updated gallery, plot availability, సంస్థ యొక్క కొత్త ప్రాజెక్ట్స్, ఈఎంఐ డీటెయిల్స్, ఇలా యుఎస్ఎం my city యొక్క ప్రతి అప్డేట్ ని మీరు పొందవచ్చు. మీరు కూడా తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? అన్ని రకాల వస్తువులు కల్పిస్తూ ప్రతి దానిలో ప్రత్యేకత చూపుతూ కస్టమర్లను సంతృప్తి పరచడమే లక్ష్యంగా అందరికీ అందుబాటు ధరల్లో అనుకున్న దానికంటే ఎక్కువగా అందించే సంస్థ మన యుఎస్ఎం my city గోరాంచ్లో ప్లాట్ తీసుకోండి, మీ కలను సాకారం చేసుకోండి.